అందరికీ నమస్తే అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మొక్కజొన్న మనకి ఎకరానికి ఎంత పెట్టుబడి అయ్యిద్ది, అసలు ఎంత వచ్చిద్దో అది మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చెప్పే రేటు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఫస్ట్ మనం దుక్కి దున్నే దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. మా సైడ్ అయితే దుక్కి దున్నితే ఎకరానికి మూడు వేలు తీసుకుంటారండి. ఎకరానికి వచ్చి మూడు కేజీలు విత్తనాలు పడతాయండి. మేము వేసిన విత్తనాలు అయితే ఎనభై మూడు యాభై రెండు అండి. అవి కాస్ట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందలు ఉంటాయండి. విత్తనాలు వేపించడానికి కూలీలకి రెండు వేలు ఖర్చు అయ్యిందండి. అలాగే మన ఎరువులకి పదివేలు అయ్యిందండి. అలాగే పురుగు మందుకి నాలుగు వేలు అయ్యింది. ఏరియాని బట్టి కాస్ట్ ఉంటుందండి కూలీలకి. మొక్కజొన్న వేసిన తర్వాత నీళ్లు కట్టి మందేసి ఎరువేసి మనం మూడు నెలల్లో చేతి పంటకొచ్చిద్ది కదండి. పంటకొచ్చాక చేను మంచిగుండి ఇరిపించాలంటే పదివేలు అయ్యిద్ది. మన చేను ఇలా పడిపోయింది కదా, ఇప్పుడు ఇరవై వేలు అడుగుతున్నారండి దీన్ని ఇరవడానికి. అందుకనే ఇప్పుడు మన చేను ఇరవడానికి ఇరవై వేలు ఖర్చు అవుతుందండి మొక్కజొన్న ఇరిపించడానికి. మళ్ళీ ఈ మొక్కజొన్న ఇరిపించిన తర్వాత మిల్లర్ ఆడించడానికి ఆ ఖర్చు కింటాకి రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారండి.
మిల్లర్ అంటే
ఎకరానికి వచ్చి ముప్పై క్వింటాలు అవుతాయి. దాన్ని బట్టి మనం అంచనా వేయాలి. ముప్పై క్వింటాలంటే ఏడు వేలు అవ్వచ్చు, ఏడు వేల ఐదు వందలు అవ్వచ్చు, ఎనిమిది వేలు కూడా అవ్వచ్చండి. మా ఏరియాలో ప్రస్తుతానికైతే కింటా వచ్చి రెండు వేలు ఉందండి. అది మంచిగుంటేనే రెండు వేలండి. మొన్నటిదాకా వర్షాలు వచ్చాయి కదా, వర్షాలు వచ్చి కొంచెం ఇక్కడ తేమ లేదు కాబట్టి సరిపోయింది. అదే ఈ పొలంలో నీళ్లు నిలిచి ఈ మొక్కజొన్న కంకులోకి నీళ్లు వెళ్ళి నీళ్లు వెళ్ళాయి అనుకోండి, నీళ్లు వెళ్ళిన తర్వాత మొ మొలకలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మొలకలు వచ్చాక వాళ్ళు వాళ్ళు వెయ్యి రూపాయలన్నా తప్పదండి ఇవ్వాల్సి వచ్చిద్ది. దాన్ని బట్టి ఉంటుంది కాస్ట్. ఇప్పుడు కొంచెం తడిగానే ఉన్నాయి ఇవి. తడి ఇవి ఇరిచి ఒక పది రోజుల దాకైనా ఎండబెట్టాలండి ఎండలో. వర్షం వచ్చి మొలకలు వచ్చాయి అనుకోండి, సగానికి సగం పడిపోయే అవకాశం ఉంటుంది. పదిహేను వందలు రావచ్చు, వెయ్యి రూపాయలు కూడా రావచ్చు అండి. ఎకరానికి వచ్చిన ఖర్చు నలభై రెండు వేలు అయ్యిందండి. ఎకరానికి వచ్చి ముప్పై క్వింటాలు అవుతాయండి. ముప్పై క్వింటాలు అంటే అరవై వేలు వస్తాయి. మాకు వచ్చిన ఖర్చు అయితే నలభై రెండు వేలు అండి. దాన్ని బట్టి మీరే అంచనా వేయొచ్చు. ఎకరానికి వచ్చి ముప్పై క్వింటాలు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మాకు వచ్చిన ఖర్చు అయితే నలభై రెండు వేలు వచ్చాయండి. ఈ ఖర్చు వచ్చి అందరికీ ఇలా ఉండకపోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే నాన్నగారికి ఓపిక ఉంది కాబట్టి నీళ్లు కట్టడం, మందు చల్లడం అన్నీ నాన్నగారు చూసుకున్నారు కాబట్టి ఆ ఖర్చు కొంచెం తగ్గిందండి. అది కూడా యాడ్ చేస్తే ఇంకా మనకి ఒక ఐదు ఆరు వేలు ఎక్కువనే రావచ్చు. ఇప్పుడు నాన్నగారికి మాకు ఓపిక ఉంది కాబట్టి మందు చల్లడానికి, నీళ్లు పట్టడానికి వేరే వాళ్ళతో అవసరం రాలేదండి. అదే వేరే వాళ్ళని నీళ్లు కట్టడానికి, మందు చల్లడానికి ఒక మనిషిని పెట్టుకున్నాం అనుకోండి, ఐదు నుంచి పదివేలు అదనంగా ఖర్చు అవుతుందండి. ఇందాక నేను చెప్పిన ఖర్చు నలభై రెండు వేలు వచ్చింది కదండి. అలాగే మనకి చేనులో పనిచేయడానికి ఒక వ్యక్తిని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పదివేలు అయ్యిద్ది. ఆ నలభై రెండు వేలకి పదివేలు కలిపితే ఎంత అయ్యిద్ది? యాభై రెండు వేలు అయ్యిద్ది కదా. మనకు వచ్చేది అరవై వేలు. అరవై వేలలో యాభై రెండు వేలు తీసేస్తే మనకు వచ్చేది ఎంతండి? ఎనిమిది వేలు వస్తాయండి మన చేతికి. ఆగండి ఆగండి, ఇప్పటికి అయిపోలేదు, ఇంకా ఉంది. ఎందుకని అన్నానంటే ఇప్పుడు కంకులు ఇరుస్తాం కదా, కంకుల్ని తీసుకెళ్ళడానికి ట్రాక్టర్ ఖర్చు కూడా ఉంటుంది కదా. ట్రక్కుకు వచ్చేసి ఐదు వందలు అడుగుతారండి. ఇది ఇప్పుడు ఎన్ని ట్రక్కులు అయ్యిద్దో మనకు తెలియదు. రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు.
అలాని మనం అంచనా వేయలేం కదా, అంచనా అయ్యాక అది కూడా మీకు చెప్తాను. రెండు ట్రిప్పులు అయ్యాయి అనుకోండి, వెయ్యి రూపాయలు అవుతాయి. ఇందాక మనకు వచ్చిన ఖర్చు ఎంత? యాభై రెండు వేలు కదా. యాభై రెండు వేలలో ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేద్దాం. యాడ్ చేస్తే యాభై మూడు వచ్చింది. యాభై మూడు అంటే మనకు వచ్చిన లాభం ఎంత? ఎనిమిది వేలు కదా. ఎనిమిది వేలలో ఒక వెయ్యి తీసేస్తే మనకు వచ్చేది ఏడు వేలు. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది. అదేంటంటారా, ఒకవేళ మనం కంకులు ఇరిచి ఇంటికి తీసుకెళ్తాం కదా, వర్షం వచ్చిందనుకోండి, మళ్ళీ వాటిని తిప్పాలి. తిప్పాలంటే కూలీలు కావాలి. కూలీలు అంటే ఒక ఇద్దరు ముగ్గురు కావాలి. వాటి ఖర్చు కూడా చెప్తాను. మళ్ళీ అక్కడ ఒక ఐదు వందలు వెయ్యో ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి చూడండి.